ఈ క్లీన్ అండ్ గ్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్ కూడా, మన జీవితానికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ చూసినా దోమలు, పరిశుభ్రాలు లేకపోవడము, గత ప్రభుత్వంలో వాళ్ళు పూర్తిగా మెయింటెనెన్స్ చేయకపోవడం, కోల్పోవడం వల్ల ఈరోజు ఎక్కడ చూసినా చెత్త అన్ని విధాలుగా కూలిపోయింది. డెవలప్మెంట్ అంటే పంచాయతీ వ్యవస్థ కానీ పట్టణ వ్యవస్థలో కానీ గత ప్రభుత్వంలో ఏం చేశారంటే పూర్తిగా ఇక్కడ రావాల్సిన పంచాయతీ నిధులన్నీ వేరు వేరు దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల పంచాయతీ అభివృద్ధి కొంచెం చాలా మంది పంచాయతీ సర్పంచ్ సూసైడ్లు చేసుకున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే. పంచాయతీ నిర్వీర్యం అయిపోతుంది, పంచాయతీ డెవలప్మెంట్ అనేది పూర్తి లేకుండా పోయి పంచాయతీ వ్యవస్థే కనుమరుగైపోయిన టైంలో గాంధీ కన్నా కలల స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం, పట్టణాలు ఇవి బాగుండాలని చెప్పేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పంచాయతీ వ్యవస్థని మళ్ళీ జీవం పోసి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పంచాయతీ వ్యవస్థని జీవం పోసి 1450 కోట్లు పంచాయతీ అకౌంట్లో వేయడమైంది. చేస్తూ గత బకాయిలు ఏమైనా ఉన్నాయని అంటే అవి కొంత క్లియర్ చేస్తూ ఇప్పుడే పంచాయతీలన్నీ ప్రగతి రథచక్రాల మీద రన్ అవుతున్నాయి. ప్రజెంట్ ఏ పంచాయతీకైనా ఇప్పుడు వీధి లైట్లు ఉన్నాయి, ఏ పంచాయతీకైనా కాలువలు అవుతున్నాయి, ఏ పంచాయతీలైనా రోడ్స్ అవుతున్నాయి, సీసీ రోడ్స్ అవుతున్నాయి. గత 5 సంవత్సరాల్లో వీధి లైట్లు వేసుకుంటామంటే కనీసం డబ్బులు కూడా లేని పరిస్థితుల్లో మనం అందరం ఉన్నాం. మీకు అందరూ తెలుసు, ఇక్కడ డిపార్ట్మెంట్ అధికారులు ఉన్నారు, అందరూ తెలుసు, ప్రజలకు కూడా అందరూ తెలిసిన విషయమే. అయితే ఈ ప్రభుత్వం కల్పించిన ఈ మంచి అవకాశాన్ని మనం వినియోగించుకొని మన ఊర్లో ఉన్న ఈ చెత్తని, ఈ క్లీన్ అండ్ గ్రీన్ని ప్రతి శనివారం అంటే నెల మూడో శనివారం ప్రతి ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డేలో ఈ కార్యక్రమం పెడుతున్నారు. ఎక్కడ పిలిచినా నేను కూడా వస్తానని మీకు తెలియజేసుకుంటూ, నేను అందుబాటులో ఉంటాను, తప్పనిసరిగా వస్తానని చెప్పుకుంటూ, నేను కూడా ఈ దీనిలో భాగస్వామి అని తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశం ప్రభుత్వం కల్పించింది కాబట్టి దానికి తగినట్టు మనం కూడా, ఎందుకంటే మన ఇల్లుని మనం ఎలా క్లీన్ చేసుకుంటామో బయట పరిసరాలు కూడా అలా క్లీన్ చేసుకుంటే మనకి ఈ దోమల విషయంలో కానీ ఈ రోగాల విషయంలో కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకోసమే ఈ క్లీన్ అండ్ గ్రీన్ చాలా అవసరం. ఎందుకంటే ఎక్కడ చూసినా చెత్త కూరుకుపోతుంది. ఇప్పుడు చూడండి, మన ముందే ఒకటి ఉంది. కానీ మీ అందరికి మళ్ళీ చెప్తున్నాను సార్, దీన్ని కూడాను ఇది ఏంటి పరిస్థితి ఏంటి, ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు, దీని పరిస్థితి ఏంటి? ట్రెజరీ కోట్లు వచ్చింది. ఈ పాత ఇక్కడ జిల్లాలో ఏ నియోజకవర్గానికి రాలేదు, ఒకసారి చూడండి. అదే కాకుండా 265 కోట్లు ఉద్దానం 2 వచ్చింది.
అంటే చరిత్ర నేను ఏదైతే అసెంబ్లీలో అడిగానో, దేనికోసం గిరిజన సమస్యల గురించి అడిగానో, ఏవైతే కనెక్టింగ్ రోడ్ల గురించి అడిగానో వాటిలో కలెక్టర్ గారు మన విన్నపాన్ని మన్నించి, ఐటీడీఏ పిఓ గారు మన విన్నపాన్ని మన్నించి, గౌరవ మంత్రివర్యుల విన్నపాన్ని మన్నించి, మన కేంద్ర మంత్రులు, మన రాష్ట్ర మంత్రులు అందరి విన్నపాన్ని మన్నించి ఈ రోజు 60 కోట్లు మన ఇప్పుడిస్తే, ఒకప్పుడు వర్కులు అంటే చేయడానికి భయపడిన వాళ్ళు ఈ రోజు వర్కులన్నీ స్టార్ట్ అవుతున్నాయి అంటే ఆనందంగా ఒకసారి చూడండి ఒకసారి. ఇప్పుడు జేజేఎం పనులన్నీ కొన్ని మనం విడిచిపెట్టుతున్నాం, అవన్నీ ఉన్నాం, అవి కూడా పెండింగ్లో అన్నీ ఉండే జేజేఎం అన్నీ ఉన్నాయి. అవి కూడా వాటి కూడా ఇప్పుడు 265 కోట్లు వచ్చి ప్రతి దగ్గర జేజేఎం కనెక్టింగ్ ఇస్తున్నారు. అంటే ఎంత మనం నిజంగా నేనైతే అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వంలో నేను ఒక ఎమ్మెల్యేగా అవ్వడం నాకు అదృష్టమే. ఎందుకంటే అడగగానే ఏం అడిగితే అవే ఇస్తున్నారు కదా, లేట్ లేకుండా. అందుకే ఈ బిల్డింగ్ని మారుద్దాం. మీరు లెటర్ పెట్టండి, మీరు రెడీ చేయండి సార్, దీనికి డిపిఆర్ ఏమైనా ఉంటే రెడీ చేయండి. నేను దీన్ని పోరాడి తప్పనిసరి తెచ్చే బాధ్యత మనది. ఎందుకంటే ఇది మా గుర్తు సార్. క్యాష్కి ఇక్కడికే వచ్చేవాళ్ళం, ఇన్కమ్కి ఇక్కడికే వచ్చేవాళ్ళం, ఏదైనా.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.